ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో కిరణ్ అనే అబ్బాయి ఉండేవాడు. కిరణ్ ఎక్కువగా కలలు కంటూ ఉండేవాడు. అతను విజయవంతం కావాలని, గౌరవించబడాలని మరియు జీవితంలో మార్పు తీసుకురావాలని కోరుకున్నాడు. కాని ఒక సమస్య వచ్చింది. అతను ఉత్సాహంతో ఏదైనా ప్రారంభిస్తాడు. ఉదయాన్నే లేవటం, పుస్తకం చదవటం, వ్యాయామం చేయటం. కాని కొన్ని రోజుల తర్వాత అది ఆగిపోయింది. అతను త్వరగా పెద్ద ఫలితాలను కోరుకున్నాడు. అవి రాకపోయినప్పుడు అతను వదులుకున్నాడు. ఒకరోజు నిరాశలో ఉన్న కిరణ్ తనకు మార్గనిర్దేశం చేసిన తన తాత దగ్గరికి వెళ్తాడు. కిరణ్ ఇలా అడిగాడు, తాతా, నేను చాలా కష్టపడుతున్నాను, కాని నా జీవితం మారటం లేదు. నాకెందుకు ఇబ్బందిగా అనిపిస్తోంది? తాత నవ్వి కిరణ్కి ఒక చిన్న ఖాళీ కుండ, కొన్ని విత్తనాలు ఇచ్చాడు. ఈ కుండలో ప్రతిరోజూ ఒక విత్తనాన్ని నాటు. దానికి ప్రతిరోజూ నీరు పొయ్యి. ఒక నెల తర్వాత నా దగ్గరకు తీసుకురా అని చెప్పాడు. కిరణ్ గందరగోళానికి గురయ్యాడు. కాని అంగీకరించాడు. మొదటి కొన్ని రోజులు కిరణ్ ఉత్సాహంగా పని మొదలుపెట్టాడు. మొదట ఒక విత్తనాన్ని నాటాడు. కుండకు నీరు పోసి వెయిట్ చేశాడు. కాని మూడవ రోజు నాటికి అతను ఆందోళన చెందాడు. ఏమీ జరగటంలేదు అని భావించాడు. అయినప్పటికీ అతను తన తాత మాటలను గుర్తుకు తెచ్చుకుని ముందుకు సాగాడు. రోజులు వారాలుగా మారాయి. కిరణ్ ప్రతిరోజూ కుండకు నీరు పోసేవాడు. అయినప్పటికీ ఇంకా మొక్క జాడ కనిపించలేదు. కిరణ్కి చాలాసార్లు ఆగిపోవాలని అనిపించేది. ఎందుకు నేనిలా చేస్తున్నాను? నేను నా సమయాన్ని వృధా చేస్తున్నాను అని అనుకునేవాడు కిరణ్. కాని తన తాత మాటలు కొనసాగించేలా చేశాయి. 15వ రోజున కిరణ్ నీరు పోసినప్పుడు మట్టి నుండి ఒక చిన్న ఆకుపచ్చ మొలక రావటం గమనించాడు. అతని కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఇది చాలా చిన్నది, కానీ అది పెరుగుతోంది. ఆ చిన్న మొలక అతన్ని ప్రతిరోజూ నీరు పోయడానికి ప్రేరేపించింది. మూడవ వారానికి మొలక చిన్న మొక్కగా మారింది. అది ఇప్పటికీ బలహీనంగా మరియు సున్నితంగా కనిపించింది. కాని కిరణ్ గర్వంగా భావించాడు. దానికి నీరు పోయడానికి త్వరగా నిద్రలేవడం ప్రారంభించాడు. కిరణ్ ఆ మొక్కను బలమైన గాలుల నుండి రక్షించి దానికి సూర్యరశ్మి వచ్చేలా చూసుకున్నాడు. నెమ్మదిగా తాను కూడా మారుతున్నానని కిరణ్ గ్రహించాడు. అతను ఓపికగా, క్రమశిక్షణతో స్థిరంగా తయారవుతున్నాడు. ఒక నెల తర్వాత మొక్క బలంగా మరియు ఆరోగ్యంగా పెరిగింది. కిరణ్ ఆ కుండను తన తాత వద్దకు తీసుకెళ్లి చిరునవ్వుతో, చూడండి తాతా, అని అన్నాడు. తాత ఇలా అంటాడు, అది సరే కిరణ్, నీ సంగతేంటి? నువ్వు కూడా మారినట్టున్నావు. ఇంతకు ముందు నువ్వు ఒక రోజులో పెద్ద మార్పులని కోరుకున్నావు. కాని ఈ మొక్క పెరుగుదలకు సమయం పడుతుందని నీకు నేర్పింది. ఏమీ జరగలేదు అని అనిపించినప్పటికీ నువ్వు దానికి నీరు పెట్టటం ఆపలేదు. అదే స్థిరత్వం. అదే నీ విజయానికి రహస్యం. కిరణ్ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అతడికి అర్థమైంది. ఆ రోజు నుండి కిరణ్ జీవితం పట్ల తన వైఖరిని మార్చుకున్నాడు. త్వరగా మార్పులని వెంబడించే బదులు అతను ప్రతిరోజూ చిన్న అడుగులు వెయ్యటం ప్రారంభించాడు. ప్రతిరోజూ కేవలం 10 పేజీలు మాత్రమే చదివేవాడు. రోజూ 15 నిమిషాలు మాత్రమే వ్యాయామం చేసేవాడు. అలాగే ప్రతిరోజూ 30 నిమిషాలు తప్పనిసరిగా రాయడం అలవాటు చేసుకున్నాడు. అతను ప్రతిరోజూ ఫలితాల కోసం చూడలేదు. అతను కేవలం తన పనిని స్థిరత్వంతో చేయడంపై దృష్టి పెట్టాడు. నెలలు గడిచిపోయాయి. కిరణ్ మరింత జ్ఞానవంతుడు, బలవంతుడు, నైపుణ్యం కలిగినవాడు అయ్యాడు. ప్రతిరోజూ చిన్న అడుగులు వేయండి. ఓపికగా ఉండండి. స్థిరంగా ఉండండి. ఎత్తైన చెట్టు కూడా చిన్న విత్తనంగా మొదలవుతుంది. రాత్రికి రాత్రే జీవితం మారదు. పెద్ద ఫలితాలు రోజు నువ్వు చేసే పనిపై ఆధారపడి ఉంటుంది. చాలామంది ఇలా ఉండలేక విఫలమవుతారు. ఎందుకంటే చెయ్యలేకపోవటం వల్ల కాదు, వారు చాలా త్వరగా ఆగిపోతారు కాబట్టి. స్థిరత్వం మొదట విసుగ్గా అనిపించవచ్చు, కాని అది మనలో మార్పుకి అత్యంత శక్తివంతమైన పని.